చంద్రయాణగుట్ట CRPF క్యాంపస్ లో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ చంద్రయాణగుట్ట నుండి ఫలక్నుమా శాలిబండ చార్మినార్ వరకు తిరంగ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. తిరిగి ర్యాలీ గ్రూప్ సెంటర్ CRPF చేరుకుంటారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా CRPF డీజీపీ విజయభాస్కర్ బిల్లా ఐపీఎస్ జెండా ఊపి ప్రారంభించారు. వివిధ ర్యాంక్ అధికారులతో పాటు జవాన్లు కూడా పాల్గొన్నారు. డీజీపీ మీడియాతో మాట్లాడుతూ ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా CRPF నుండి చార్మినార్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించాం. CRPF దేశ భద్రత కొరకు ముందంజలో ఉంటుంది, శాంతి భద్రతలను ఉండేలా చేస్తుంది. ఇక్కడ చార్మినార్ వద్ద ఒక మినీ ఇండియా కనపడుతుంది. అన్ని వర్గాల వల్ల ఇక్కడ ఉండటంలో అందరూ మమ్మల్ని ఆహ్వానించారు, స్వాగతిస్తారు. ముందుకు వచ్చి మాతో సెల్ఫీలు దిగడం విశేషమని అన్నారు.
అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. సో మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎప్పట్లాగే ప్రతి సంవత్సరంలోనే సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇక్కడ చాంద్రాయణగుట్ట నుంచి ఇక్కడ దాకా బైక్ ర్యాలీ తీసుకురావడం జరిగింది. సో మాకు చాలా గర్వకారణంగా ఉంది. సిఆర్పిఎఫ్ ఎప్పుడైనా సరే భారతదేశ యొక్క శాంతి భద్రతల కోసం కానీ, లేకపోతే కొన్నిసార్లు అనివార్యమైన పరిస్థితుల్లో చాలా డిఫరెంట్ థియేటర్స్లో కాశ్మీర్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, నార్త్ ఈస్ట్లో కానీ శాంతి భద్రతల కోసం, అలానే యుద్ధ సమయాల్లో కూడా పనిచేసినటువంటి ఆర్గనైజేషన్ ఇది. సో ఇటువంటి సందర్భంలో ఆ, స్వాతంత్ర దినోత్సవం యొక్క సెలబ్రేషన్స్ పురస్కరించుకొని ఇక్కడ మాకు విచ్చేయడం చాలా గర్వకారణంగా ఉంది. అట్లానే ఇక్కడ మనం చాలా మందికి ఆ, బ- ఇక్కడ మనం ఒక మినీ ఇండియా చూడొచ్చు. కల్చరల్ డైవర్సిటీ are integrity ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అలానే ఈ unity and inte integrity and cultural diversity మన భారతదేశం యొక్క స్ట్రెంగ్త్, పునాది. సో అది ఇక్కడ మనం చార్మినార్ సాక్షిగా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆ, ఆ, అలానే బేసికల్లీ సి సిఆర్పిఎఫ్ అనేక విపత్కరమైన అంశాల్లో కూడా పనిచేస్తూ ఉంది. ఎన్డిఆర్ఎఫ్ లో కానీ, లేకపోతే ఆ, ఆ, ఈ శాంతి భద్రతల అంశంలో కానీ, లేకపోతే ఆ, నక్సల్ ఉద్యమము, అలానే నార్త్ ఈస్ట్ దాంట్లో కూడా చాలా బాగా చక్కగా పనిచేయడం జరిగింది. సో ఈ మెసేజ్ ఇదేమిటంటే, బేసికల్లీ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ మన భారతదేశానికి యొక్క పునాది. ఇదే మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. Thank you very much.